Hi friends, welcome to Leena talks. ఈరోజు చూసారు కదండి, వీటిని ఆకాకరకాయలు అంటారు. వీటికి రకరకాల పేర్లు ఉన్నాయి. బోడ కాకరకాయ అని, బొచ్చు కాకరకాయ అని, అట్లా చాలా రకాలు ఉన్నాయి ఫ్రెండ్స్. వీటైతే ఇప్పుడు నేను ఈరోజు కర్రీ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. వీటిని క్లీన్ చేసుకోవడానికి ఇప్పుడు నేను హాట్ వాటర్ బాయిల్ చేసి పెట్టుకున్నాను. దీనిలో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకుంటాను. జస్ట్ క్లీన్ చేసుకోవడం కోసం అండి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను, పసుపు కూడా వేసేసాను. ఫ్రెండ్స్ చూసారు కదా, దీనిలో వేస్తున్నాను. ఇలా మనం కొంచెం క్లీన్ చేసుకుని హాట్ వాటర్ పసుపు వేసుకుని ఇలా క్లీన్ చేసుకుంటే నీట్గా అయిపోతాయండి. ఫ్రెండ్స్ చూసారు కదా, క్లీన్ అయిన తర్వాత ఇట్లా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇలా మనము ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసుకుంటే ఇట్లా వస్తాయి. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇవైతే కొంచెం ముదిరిపోయి ఉన్నాయండి. లేతగా ఉన్నాయి తెచ్చుకుంటే బాగుంటాయి అన్నమాట. లేతగా ఉంటే గింజలు లేకుండా లేతగా అంటే ఇలా ఉంటున్నాయి ఫ్రెండ్స్. ఇవైతే గింజలు కొన్ని ముదిరిపోయి ఉన్నాయి. కాకపోతే నేను అన్నీ తీయలేదు కాబట్టి కొంతమంది గింజలు కూడా తీసేసుకుంటారండి. నాకైతే ప్రాబ్లం లేదు, నేను గింజలతోనే వంట చేసేసుకుంటాను. ఫ్రెండ్స్ ఇప్పుడు బాండి పెట్టేసుకొని దీనిలో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నానండి. ఈ ఆయిల్లోకి ముక్కల్ని యాడ్ చేసేసుకుంటున్నాను. ఫ్రెండ్స్ ఇవైతే ఆయిల్కి ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేటట్టు ఆయిల్లో మొత్తం ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని ఒక 10 మినిట్స్ వేగనివ్వాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇవి చక్కగా ఏగిపోయినాయి. 1/3 వరకు ఏగిపోయినాయి ఫ్రెండ్స్. ఇంకో కొంచెం సేపు ఉంచుకోవచ్చు. దీనిలోకి ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం పసుపు కూడా యాడ్. ఇప్పుడు ఒకసారి దీన్ని మిక్స్ చేసుకుందామండి. కలిపేసుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ దీన్ని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్ జాగ్రత్తగా వేయించుకోవాలండి, లేకపోతే మాడిపోయే ప్రమాదం ఉంది. ఈ పొడిలో అయితే జీలకర్ర హాఫ్ స్పూను, ధనియాలు ఒక స్పూను, కొబ్బరి ఎండు కొబ్బరి యాడ్ చేశాను ఫ్రెండ్స్. తర్వాత కొంచెం అది మిక్సీ అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి ఇచ్చేసాను. ఇప్పుడు ఈ మిక్స్ దీనిలో యాడ్ చేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఇప్పుడు ఇవి కూడా పచ్చి వేసాను కాబట్టి కొంచెం వేగనివ్వాలండి. ఆ పచ్చి వాసన అంతా పోయేదాకా వేగనివ్వాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు అంతా కలిపి పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక 5 మినిట్స్ మూత పెట్టి వేయించుకుని ఫ్రెండ్స్, పచ్చి కరివేపాకు కూడా కొంచెం వేసి వేయించుకోవాలండి. ఇంకా ముందు వేసుకోవచ్చు, కొంచెం లేట్ అయింది. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇప్పుడైతే అయిపోయింది. ఇంకా అంతే ఫ్రెండ్స్, ఫైనల్గా చూసారు కదా, ఎమ్మీ ఎమ్మీగా కలర్ఫుల్గా చాలా బాగుంటుందండి. తింటే ఆకాకరకాయ తినడం వల్ల కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends. Bye friends.